मैं प्रस्ताव करता हूं कि इस विधेयक को सभा द्वारा पारित किया जाए।
प्रश्न है कि विधेयक को पारित किया जाए। जो सदस्य के पक्ष में हाँ गए, जो सदस्य विरोध में ना गए, मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ, हाँ वालों के पक्ष में हुआ। प्रस्ताव स्वीकृत हुआ, विधेयक पारित हुआ।
20 ఏళ్లుగా గ్రామీణ ప్రాంతాల్లోని కోట్లాది మందికి ఉపాధి కల్పించిన పథకం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, షార్ట్గా మన్రేగా. ఈ పథకం స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని తీసుకురాబోతోంది. అదే జీరామ్జీ పథకం. అసలు ఏంటి పథకం? ఉన్నట్లుండి మన్రేగా తీసేసి ఆ పథకం ప్లేస్లో ఈ కొత్త పథకాన్ని తీసుకురావాలని కేంద్రం ఎందుకు అనుకుంటుంది? దీనివల్ల ఉపాధి కూలీలకు లాభమా నష్టమా? అన్నిటికంటే ముఖ్యంగా ఈ బిల్లును ప్రతిపక్షాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి ఇంతలా? పదండి ఈరోజు ఇండియా మ్యాటర్స్లో తెలుసుకుందాం. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభలో ప్రవేశపెట్టిన సరికొత్త bill Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin, దీన్నే సంక్షిప్తంగా జీరామ్జీ అని పిలుస్తున్నారు. 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనే లక్ష్యంతో అందులో భాగంగానే పాత మన్రేగా బిల్లును తీసేసి దాని ప్లేస్లో ఈ బిల్లును తీసుకొచ్చామని కేంద్రం చెబుతోంది. అయితే పాత బిల్లుకు ఈ బిల్లుకు అంతలా తేడా ఏముంది అంటే ముఖ్యంగా మూడు తేడాలు ఉన్నాయి. ఒకటి, పని దినాలు. పాత పథకంలో ఏడాదికి 100 రోజులు పని ఇచ్చేవాళ్ళు, కానీ కొత్త బిల్లులో దీన్ని 125 రోజులకు పెంచారు. రెండోది నిధులు. ఇప్పటి వరకు కూలీల వేతనాలు 100% కేంద్రమే ఇచ్చేది, కానీ ఇకపై కేంద్రం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% భరించాల్సి ఉంటుంది. మూడోది వ్యవసాయ విరామం. విత్తనాలు వేసేటప్పుడు కోతల సమయంలో కూలీలు దొరకడం లేదని రైతులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఏడాదిలో 60 రోజుల పాటు ఈ పనులకు విరామం ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దీనివల్ల పనులకు వచ్చేవాళ్ళు, అంటే ఈ మన్రేగా పనులకు వచ్చేవాళ్ళు ఆ గ్యాప్లో, విరామం ఇచ్చే గ్యాప్లో వ్యవసాయ పనులకు వెళ్ళగలుగుతారు. అంతేకాకుండా ఈ కొత్త పథకం ద్వారా గ్రామాల్లో కేవలం గుంతలు తీయడం వంటి పనులు మాత్రమే కాకుండా గ్రామాల్లో శాశ్వత ఆస్తులను సృష్టించాలనేది కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం. అలాగే ఏఐ, జియో ట్యాగింగ్ వంటి సాంకేతికతను వాడి అవినీతిని అరికట్టాలని కూడా ఈ పథకం ఉపయోగపడుతుందనేది కేంద్రం మాట. పని దినాలు పెంచడం వల్ల కూలీల ఆదాయం 25% పెరుగుతుందని కూడా కేంద్రం చెప్తోంది. మరి అంతా మంచిగా జరుగుతుంది కదా, మరి ప్రతిపక్షాలు ఎందుకు వీటిని వ్యతిరేకిస్తున్నాయి? ఈ బిల్లు పథకాన్ని ప్రతిపక్షాలు వ్యతిరేకించడానికి ప్రధాన కారణం ఈ పథకం పేరే. మహాత్మా గాంధీ పేరున ఏర్పాటు చేసిన మన్రేగా పథకాన్ని తీసేసి కొత్తగా రామ్జీ అంటూ రాముడి పేరు వచ్చేలా ఈ పథకం పేరును పెట్టడంపైనే కాంగ్రెస్ సహా ఇతర పార్టీలు, ప్రతిపక్షాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అలాగే కార్మికుల వేతనాల్లో 40% రాష్ట్రాలే భరించాలనే రూల్ని కూడా ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.
ఇలా 40% వేతనాలు రాష్ట్రాలు భరించాలంటే పేద రాష్ట్రాల పరిస్థితి ఏంటనేది కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్న పెద్ద ప్రశ్న. అలాగే ఏడాదిలో 60 రోజుల పాటు పనులు నిలిపివేయడం అంటే ఆ సమయంలో పేద కూలీల పొట్ట కొట్టినట్టు అవుతుందని కూడా కాంగ్రెస్ సహా అనేక ప్రాంతీయ పార్టీలు విమర్శిస్తున్నాయి.
जो बिल है इसका हम पूरी तरह से विरोध करेंगे और एकदम ठोस विरोध करेंगे। सब पार्टियां, हमारी जितनी भी पार्टियां सब सहमत हैं। इस बिल से मनरेगा ख़त्म होने जा रहा है। आप किसी भी तरह से इसको देखें और जो समझदार आदमी है, जो ये 100 दिन से 125 दिन वाला जो है ये चालाकी है। अगर इस बिल को कोई भी पढ़ेगा ये साफ साफ स्पष्ट समझ आएगा कि इस बिल से आने वाले महीनों में ये पूरी स्कीम ख़त्म हो जाएगी।
ఏదేమైనా మొత్తానికి గ్రామీణ పేదల జీవితాల్లో వెలుగులు నింపేందుకే ఈ బిల్లు తీసుకొచ్చామని కేంద్ర ప్రభుత్వం అంటుంటే ఇది రాష్ట్రాల హక్కులను కాలరాయడమే అని ప్రతిపక్షాలు వాదిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఈ బిల్లు లోక్సభలో ఆమోదం పొంది రాజ్యసభలో ఆమోదం కోసం వెళ్ళింది. అయితే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఈ బిల్లుపై చర్చ జరుగుతున్నంతసేపు ప్రతిపక్షాలు నానా గందరగోళం సృష్టిస్తున్నాయి. బిల్లు ప్రతులను చించి సభలో వెదజల్లుతున్నాయి. అయితే ఈ గందరగోళం మధ్య లోక్సభలో మూజువాణి ఓటింగ్తో ఈ బిల్లు ఆమోదం పొందింది. ప్రస్తుతం రాజ్యసభలో దీనిపై చర్చ జరుగుతుండగా అక్కడ కూడా ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి ఈ బిల్లుని. ఒకవేళ ఈ వ్యతిరేకత మధ్య రాజ్యసభలో కూడా లోక్సభలాగే ఈ బిల్లు పాస్ అయితే, ఆమోదం పొందితే చివరిగా రాష్ట్రపతి సంతకంతో పూర్తి చట్టంగా మారుతుంది. 100 రోజుల పని దినాలు 160 రోజులకు పెరుగుతాయి. అలాగే కొత్త మార్పులన్నీ వస్తాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో. 100 రోజుల నుండి 160 రోజులకు పని దినాలు పెంచడంపై మీ ఒపీనియన్ ఏంటి? 40% భారం రాష్ట్రాలపై వేయడం కరెక్టే అంటారా లేదా రాంగ్ అంటారా? కామెంట్ చేసి చెప్పండి.